యథేతాంసి సమిద్ధోऽగ్నిః భస్మసాత్ కురుతేऽర్జున. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా.
ఎలాగైతే ప్రజ్వలించే అగ్ని కట్టెలను భస్మం చేయునో, ఎలాగైతే ప్రజ్వలించే అగ్ని కట్టెలను భస్మం చేయునో ఓ అర్జున, జ్ఞానాగ్ని కూడా భౌతిక కర్మల నుండి జనించే ప్రక్రియలన్నింటినీ భస్మం చేయును. ఒక చిన్న నిప్పు తునక కూడా మహాజ్వాలగా మారి ఒక పెద్ద కొండంత మండే పదార్థాన్ని భస్మం చేయవచ్చు. ఒక బేకరీలో చిన్న జ్వాలగా మొదలయ్యింది, కానీ అది పెరుగుతూ చివరికి 13,200 ఇళ్లను, 87 చర్చిలను మరియు చాలా మటుకు నగరాల్లోని కార్యాలయాలను కాల్చివేసింది. మనందరికీ కూడా అనంత అనంత జన్మల నుండి చేసిన పుణ్యపాప కర్మల ప్రక్రియల కర్మరాశి పేరుకొని పోయి ఉంది. ఈ కర్మ ఫలితాలను అనుభవిస్తూ తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తే అది ఇంకా ఎన్నో జన్మలు పట్టవచ్చు. అంతేకాక ఈ సమయంలో మరిన్ని కర్మలు పేరుకుపోయి అదొక అంతులేని చక్రంలా మిగిలిపోతుంది. కానీ మన కర్మలన్నిటినీ ఈ జన్మలోనే భస్మం చేస్తే శక్తి జ్ఞానానికి చేసే ఈ జన్మలోనే భస్మం చేసే శక్తి జ్ఞానానికి ఉందని శ్రీకృష్ణుడు అర్జునుడికి భరోసా ఇస్తున్నాడు. ఎందుకంటే ఆత్మ యొక్క జ్ఞానం మరియు దానికి భగవంతునితో ఉన్న సంబంధం తెలుసుకోవటం మనలను శరణాగతి దిశగా తీసుకువెళ్తుంది. భగవంతునికి శరణాగతి చేసినప్పుడు ఆయన మన యొక్క అనంతమైన జన్మల కర్మలను ఆయన మన యొక్క అనంతమైన జన్మల కర్మలను భస్మం చేసి భౌతిక బంధముల నుండి విముక్తి చేస్తాడు. ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.